గురు పౌర్ణమి వేడుకలు కాకినాడలో ఘనంగా జరిగాయి. శ్రీ సాయి భజన మండలి అన్నదాన నిలయంలో ప్రత్యేక పూజలు కొనసాగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు.
శ్రీ సాయి భజన మండలి అన్నదాన నిలయంలో ప్రతి ఏడాది గురు పౌర్ణిమ మహోత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ ఉపాధ్యక్షులు గమని కృష్ణారావు, సభ్యులు అల్లబా శేషగిరిరావు పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ పెద్ద మార్కెట్లో శ్రీ సాయి భజన మండలి అన్నదాన నిలయంలో శ్రీ సాయి గురు పౌర్ణిమ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మార్కెట్ కాకినాడ ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా భక్తులకి అన్ని రకాల సదుపాయాలతో ఇబ్బంది అది లేకుండా గురు పౌర్ణమి యథావిధిగా చేస్తున్నాం. గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు హారతి, ప్రసాద వితరణ, క్యూలైన్లన్నీ కూడా ఏర్పాటు చేసి భక్తులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మేము సహాయ సహకారాలు అందిస్తున్నాం.
సాయిరామ్ సాయిబాబా గురు పౌర్ణమి సందర్భంగా విచ్చేసిన భక్తులకి మొట్టమొదటిసారిగా మా హృదయపూర్వక ధన్యవాదాలు సాయి భజన మండలి తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమం మాకు టీవీ ద్వారా నిర్వహిస్తున్న వీళ్ళకి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సాయి భజన మండలి పంతొమ్మిది వందల నలభై రెండులో స్థాపించి పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆలయం నిర్మించి అలాగే రెండు వేల పదమూడులో భక్తుల సౌకర్యార్థం కమిటీ వారు పూనుకుని ఇంత ఆలయాన్ని పెద్దగా భారీ ఎత్తున భక్తుల సహకారంతో నిర్మించి ఉన్నారు. ఆ తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు దాకా గురు పౌర్ణమి కార్యక్రమాలు కానీ సాయిబాబా నవరాత్రుల కార్యక్రమాలు కానీ జరుగుతున్నవి. గురు పౌర్ణమి బాబా గారికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి భక్తులు చాలామంది అన్ని చోట్ల నుంచి వస్తారు కాబట్టి ఉదయాన్నే ఊరేగింపు ఏర్పాటు చేసాం. కానీ కొన్ని కారణాల వల్ల వర్షం వల్ల ఆ ఊరేగింపు లేదు కాబట్టి అలాగే భారీ అన్నదానం సాయంత్రం ఊరే మన సాయి బైక్ అనేది ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీ షిరిడి సాయి ఆర్త సత్సంగ సభ్యులచే అఖండ సాయినామం ఆల్రెడీ జరుగుతున్నది. భక్తులు కూడా వేల మంది విచ్చేస్తున్నారు. వర్షం కూడా చూడకుండా ఇప్పటికి చాలా మంది భక్తులు ఉదయాన్నే ఐదు గంటల నుంచే చాలా ఇంచుమించు ఐదు వేలు జనం ఇప్పటికే వచ్చి ఉన్నారు. రాత్రి పదకొండు గంటల కూడా దాకా ఆలయం ఉంటుంది. ఇంకా చాలా మంది జనం వచ్చి ఉంటారు కాబట్టి వారందరికీ సౌకర్యాన్ని శ్రీ సాయి భజన కమిటీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇంకా ఈ ఈ కార్యక్రమాన్ని చూసి చుట్టుపక్కల భక్తులందరూ బాబాను దర్శించుకుని ఆయన కృపకు పాత్రలు కాగోరుతున్నాం. ఇదే ఆలయంలో దత్తాత్రేయ స్వామి వారి కూడా ఆలయం ఉంది. ఈ రోజు ఆయన పౌర్ణమి సందర్భంగా ప్రతి నెల హోమం జరుగుతున్నది. అలాగే ఈ రోజు పది గంటల నుండి ఆయన హోమం కార్యక్రమం జరుగుతున్నది. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసిన భక్తులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ సాయి భజన మండలి అండ్ అన్నదాన నిలయం, పెద్ద మార్కెట్ వీధి, కాకినాడ.